జగన్మోహన్ రెడ్డికి వైకాపాకి రాద్ధాంతం చేయడం తప్ప ఓ సిద్ధాంతం లేని పార్టీ, ఓ పద్ధతి పాడు లేని పార్టీ నాయకుడు వైకాపా నాయకుడు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ముఖ్యమంత్రి నుంచి మంత్రులు, నాయకులు దోచేసిన లక్షల కోట్ల దోపిడీని ఏ ఆర్థిక నిపుణుడు లెక్కలు తేల్చలేనటువంటి పరిస్థితి రాష్ట్రంలో. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఆయన అధికారంలోకి రాగానే రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా దేవుడు రాసిన స్క్రిప్ట్ అని చెప్పాడు. ఆయన అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు దేవుడు రాసిన స్క్రిప్ట్, ఇది ప్రజల విజయం అని మాట్లాడిన ముఖ్యమంత్రి ఈరోజు ఎందుకు తను చేసిన పాపాలకి, తన ప్రభుత్వ అక్రమాలు, అరాచకాలు, దౌర్జన్యాలు, దోపిడీకి దేవుడు వేసిన శిక్ష అని ఎందుకు ఒప్పుకోలేకున్నాడు? ఒక దైవాంశ సంభూతుడిలాగా వ్యవహరించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఏదైతే దేవుడు రాసిన స్క్రిప్ట్ అన్నాడో ఆ దేవుడు వేసిన శిక్షే పదకొండు సీట్లు, ప్రతిపక్ష హోదా లేకుండా ఆ దేవుడే చేశాడు. ఈరోజు నెల రోజులకి నెల రోజులకి ప్రభుత్వాన్ని రద్దు చేయాలని కోరిన గనుడు జగన్మోహన్ రెడ్డి గారు. యాభై ఏడు శాతం ఓట్లు, తొంభై మూడు శాతం సీట్లు వచ్చిన భారతదేశంలోనే ఏ ఎన్నికల్లో ఏ రాష్ట్రంలో ఒక్కసారి తమిళనాడులో ఏదో వచ్చినట్టుంది, తొంభై మూడు శాతం సీట్లు వచ్చిన ప్రభుత్వాన్ని నెల రోజుల్లో రద్దు చేయాలంట. అసలు ముఖ్యమంత్రి గారు ఇంకా లెక్కలు చూసుకునేదానికే చంద్రబాబు నాయుడు గారికి, ఆయన సుదీర్ఘ కాలం ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రానికి, విభజిత ఆంధ్రప్రదేశ్కి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా ఒక కొత్త నాయకుడిగా ప్రభుత్వంలోకి మొదటిసారి వచ్చినట్టుగా ఉంది మా పరిస్థితి.
యాభై రోజులు దాటిపోయినా ఎక్కడ ఏం జరిగిందో, ఏ శాఖలో ఏమి లోన్లు తెచ్చారో, ఏ శాఖలో ఏం కుదవ పెట్టారో, ఏ శాఖ ఆస్తులు ఎవరికి రాసిచ్చారో అర్థం కానిటువంటి పరిస్థితులు. వీళ్ళు మా ప్రభుత్వాన్ని రద్దు చేయాలని చెప్పి కోరుతున్నారు. ఐదు సంవత్సరాల కాలం ఆనాటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన దమనకాండ ఈ భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో జరగల. రాష్ట్రంలో రాక్షస పాలన సాగుతుందంట. ప్రజల మాన ప్రాణాలకు రక్షణ లేదంట. రాజ్యాంగ వ్యవస్థలు కోల్పోయామంట. పోలీసులు సహా యంత్రాంగాలన్నీ నిర్వీర్యం చేశారంట. ఇది అసలు ఆశ్చర్యంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే ఢిల్లీలో అసెంబ్లీ ముందు నిలబడి పేరు పెట్టి పిలుస్తూ, గుర్తుంచుకో, మూడు సింహాలుండేది, మూడు సింహాలుండేది మీరు నాయకులకు సెల్యూట్ కొట్టేదానికి కాదంట. నా అసలు జగన్మోహన్ రెడ్డి మానసిక స్థితి దాన్ని బట్టి అర్థమవుతుంది ఆయన ఏ విధంగా మాట్లాడుతున్నాడో, ప్రవర్తిస్తున్నాడని.